ఒక బేబీ ఉన్న తర్వాత వెంటనే ఇంకో ప్రెగ్నెన్సీ వద్దు అని అనుకుంటే, గ్యాప్ తీసుకోవాలనుకుంటే మీకు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఐయుసిడి. అదేనండి మనం కాపర్ టీ అంటాం కదా కామన్గా. దీన్ని గైనకాలజిస్ట్ మీకు ఓపీ రూమ్లోనే చాలా సింపుల్గా, చాలా ఈజీగా యూట్రస్లోకి ఇన్సర్ట్ చేస్తారు. ఇందులో కాపర్ కానీ హార్మోన్ కానీ చాలా చిన్న మోతాదులో నిక్షిప్తమై ఉంటుంది ఈ డివైస్లో. ఇది పెట్టిన తర్వాత మీకు 3 నుంచి 10 సంవత్సరాల వరకు ప్రొటెక్షన్ ఉంటుంది. మీరు చూస్ చేసిన దాన్ని బట్టి 99% ప్రెగ్నెన్సీ రాకుండా కంప్లీట్ ప్రొటెక్షన్ ఉంటుంది ఒకటి. దీన్ని పెట్టడం వల్ల లాభం ఏంటంటే మనం రోజు గర్భనిరోధక మాత్రలు గుర్తు పెట్టుకొని వేసుకోవాల్సిన అవసరం ఉండదు. తర్వాత నెలకొకసారి ప్రెగ్నెన్సీ రాకుండా ఉండడానికి ఇంజక్షన్లు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. పాలిచ్చే మదర్లో ఇది చాలా కంప్లీట్గా సేఫ్గా ఉంటుంది. ఎప్పుడు వద్దనుకుంటే మనం నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాం అనుకుంటే అప్పుడు దాన్ని అంతే ఈజీగా రిమూవ్ చేయొచ్చు ఓపీ రూమ్లోనే. వన్స్ రిమూవ్ చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కంప్లీట్గా నార్మల్ అయిపోతాయి అండ్ పర్మనెంట్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు, ఏంటి అది కూడా ఇనీషియల్ స్టేజ్లో వేసిన వెంటనే లోవర్ అబ్డమిన్లో చిన్న క్రాంప్స్ లాగా రావచ్చు, లేదా ఫస్ట్ ఫ్యూ సైకిల్స్ మెన్స్ట్రల్ సైకిల్స్లో బ్లీడింగ్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు. ఇవి మందులతో మంచిగా సబ్సైడ్ అయిపోతాయి. ఇంకా మీకు ఏమైనా ప్రాబ్లం అనిపిస్తే మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసి సరైన అడ్వైస్ తీసుకోవచ్చు. ఒక బేబీ ఉంది అంటే ఒక హెల్దీ గ్యాప్ మెయింటైన్ చేయడానికి ఐయుసిడి అనేది చాలా బెస్ట్ ఆప్షన్ మీకు. Thank you.